గుడ్డును ఇదొకటి పట్టుకొని నీ పేరుని వేసేసుకో.
పెట్టు.
ఇదిగో ఫస్ట్, ఇదిగో ఇదిగో పాలు
దారం తినరాదు. అదో వీడియో
ఉన్నాయి కూడా వేసేసి.
కుంకుమంతా చెప్పేసి పాలతో.
శైలజ పేరు
పోనీలే నాన్న. నువ్వు వెళ్ళరా ఎక్కడికి వచ్చి ఉంటారా?
పాలు వేసే గీతరాజు శైలజ, అలా ఆయన చంద్రశేఖర్, సందీపు. పేర్లు తెలియదా? కంగారు ఏం పడకు. ఆ పేరు పెట్టు. స్వీటీ, బాలాజీ. పడుకో. అటు చూడు ఒకసారి వీడియో. దేవి అబ్బాయి.
నాన్న,
వేసే వేసే అంటే సరిగ్గా పాలు పోయట్లేదని నేను వేసేద్దామని గుడ్డుతో.
ఎక్కడ?
చాలు. గుడ్డుతో పోయి పాలు అది. చూసారండి, ఈ పుట్ట బోల్డ్ ఎంతమంది జనం వస్తారంటే అంతమంది జనం వస్తారు. బాగా పూజిస్తారు. చాలా మనం అనుకున్నవన్నీ బాగా జరుగుతాయి. చాలా స్వచ్ఛమైన తండ్రి సుబ్రహ్మణ్యేశ్వర. ఎప్పుడు ఇక్కడికే వస్తామండి. పుట్టబూర్లు పోయాలన్నా మేము ఇక్కడే పోస్తాము పిల్లలకి. అంత బాగా కొలుసుకుంటాం అన్నమాట. దండం పెట్టుకో, ఇలా దండం పెట్టు. మామూలుగా దండమే కదా, తర్వాత చేసుకోవచ్చు, వెళ్ళిపోతుంది. రావాలి కదా, వేస్టేజ్.